శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం, హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం.
పాలకడలియందు పరమ పావనమూర్తి నిదురలేచు వేళ నీవు పుట్టి నిదురలేపి మమ్ము నిర్నిద్రయోగమ్మునందజేసినట్టి అమ్మవమ్మ. నిదురలేపి మమ్ము నిర్నిద్రయోగమ్మునందజేసినట్టి అమ్మవమ్మ. ఆషాఢశుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. అక్కడతో విష్ణుమూర్తి యోగనిద్ర విరమించి క్షీరాబ్ధి ద్వాదశి నాడు మేల్కొంటాడు. అందుకని ఆ రోజు మనం చాలా ఉత్సవం చేసుకుంటాం, ఉసిరి కొమ్మలు తెస్తాం, బ్రహ్మాండమైన హడావుడి చేస్తాం. మా చిన్నతనంలో అయితే క్షీరాబ్ధి ద్వాదశి కోసం ఎదురు చూసేవాళ్ళం. ఎందుకంటే ఎవరింటికి వెళ్ళినా పది పైసలు పావలా చేస్తారు చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి ఇవ్వరు. అందుకని చిన్నతనంలో అదో సరదా, ఎంత జమీందారు పిల్లలైనా సరే ఎవరింటికో వెళ్ళడం, పది పైసలు తెచ్చుకోవడం సరదా. అందుకని క్షీరాబ్ధి ద్వాదశి నాడు సాయంత్రం బడికి కూడా సెలవు ఇచ్చేవారు. నాలుగు గంటలకే బయలుదేరి ఎవరింట్లో ఉసిరి కొమ్మలకు పూజ చేస్తారా అని చూడడమును, సాయంత్రానికి మొత్తం మీద రాత్రికి ఒక రూపాయి సంపాదించి తెచ్చుకోవడం. ఈ పండుగల ద్వారా, ఆచార సంప్రదాయాల ద్వారా మన సంస్కృతిని భవిష్యత్ తరాలకి అందించేటువంటి ప్రయత్నం చేశారు ఋషులు. అటువంటి పండుగలు బాగా మెండుగా ఉండేటువంటి నెలల్లో ఈ కార్తీక మాసం ఒకటి. కార్తీక మాసానికి సంబంధించి అసలు ఒక మాట ఏమిటంటే ప్రతిరోజు పండుగే. ఉపవాసాలు కూడా ఇందులో చాలా ఎక్కువ. కార్తీక మాసంలో ఉపవాసాలు కూడా ఎక్కువ. ఇందులో భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం అన్ని కోణాలు ఉన్నాయి ఉపవాసాల్లో కూడా. మన ప్రతి ఆచారంలోనూ ఉంటాయి. దీపాలని వెలిగిస్తున్నాం అంటే భౌతికమైన కోణం ఏమిటంటే పర్యావరణం. ఇదేదో దీపావళి అనగానే పర్యావరణానికి హాని అని అనవసర ప్రచారాలు చేస్తున్నారు. అసలు ఇది పర్యావరణానికి మేలు చేయడం కోసం పుట్టిన పండుగ ఇది. ఇది వర్షాకాలం ముగిసిపోయి శీతకాలం వచ్చేటువంటి సందర్భం కాబట్టి ఈ సంధికాలంలో విపరీతంగా క్రిమికీటకాలు పెరుగుతాయి, కోట్లు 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 పెరుగుతాయి. ఈ దీపకాంతుల కారణంగాను అంతో ఇంతో కాస్త పరిమితంగా కాల్చే బాణసంచా కారణంగాను అవన్నీ శమిస్తాయి. అది జరగాలి, ప్రకృతి పరంగా జరగాలి. అది మరి విపరీతమైతే వేరే విషయం. కానీ మన పండుగలన్నీ కూడా పర్యావరణ హితంగానే ఏర్పాటు చేయబడ్డాయి.
అందులో ఉపవాసాల వెనక కూడా ఎంత సామాజికమైన కోణం ఉందో తెలుసుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడంటే రెండు పంటలు ఉన్నాయి, సారవా దాళవా అని, ఖరీఫ్ రబీ అంటారు. పూర్వం ఒకటే పంట, డిసెంబర్లో కోతకొస్తుంది. డిసెంబర్లో కోతకొస్తుంది అంటే అర్థం ఏమిటి? నవంబర్లో ధాన్యం అయిపోతాయి. ఏడాది బట్టి అదే పంట కదా, ధాన్యం అయిపోతాయి, అడుగంటుతుంది, గాదిలో ధాన్యం అడుగంటుతాయి. అందుకని నవంబర్ నెలే కార్తీక మాసం. శుభ్రంగా ఇంటిలో బాదికి నెలలో సుమారుగా పదిహేను రోజులు ఏదో కారణంగా ఉపవాసం పెట్టేస్తే బ్రహ్మాండమైన పొదుపు, ఎంతకంటే ఏమి లేదు. దేవుడి పేరు మీద పొదుపు. నీకు ఉన్ననాడు ఉగాది అనుకో, శుభ్రంగా షడ్రసోపేతంగా అన్నీ వండుకుని తిను. లేనినాడు లేదు కాబట్టి ఉపవాసం ఉంటున్నాను అనుకోవద్దు, శివరాత్రి అనుకో అంతే. ఆ రోజు శివుడి కోసం ఉపవాసం చేస్తున్నాం అంతే, దరిద్రంతో చేస్తున్నామనే భావన వద్దు అసలు. ఎందుకోసం చేసినా సరే మన సంస్కృతిలో విశేషం అది. అది భగవంతుడి కోసం అంటే మన మనసులో ఒక సంతృప్తిగా ఉంటుంది, దేవుడి కోసం చేస్తున్నాం త్యాగం, అంతేగాని పేదవాళ్ళమే చేయడం లేదు. అంత అనుకూల దృక్పథాన్ని, ఆశావాదాన్ని పెంచి పోషిస్తారు మన ఋషులు. అందుకోసమే ఇది ఎన్ని రకాల మతాలు, ఎన్ని దేశాలు, ఎన్ని జాతులు, ఎన్ని ధర్మాలు, ఎన్ని పద్ధతులు దీని మీద దాడి చేసే ప్రయత్నం చేసినా ఎప్పటికీ ఇంకా చెక్కు చెదరకపోగా ఇంకా వాళ్ళ చెక్కే చెదిరిపోయే విధంగా మొత్తం ఎదుగుతోంది హిందూ ధర్మం అనేది. అనుమానం ఏం లేదు ఆ విషయంలో. ఎప్పుడు అమ్మవారు ఈ ధర్మాన్ని కాపాడుతూనే ఉంటుంది, దానికి సంబంధించిన మనుషుల్ని పుట్టిస్తుంది, వాళ్ళకి శక్తి ఇస్తుంది, సమాజంలో ఆ వాతావరణం ఏర్పడేలా ఆవిడ చేస్తుంది. మొత్తం సృష్టి అంతా ఆవిడ బిడ్డ. ఒకసారి ఒక నవ్వు కిరణం, ఆ చిరునవ్వు కిరణం అమ్మవారి యొక్క స్మితజ్యోత్స్నాచాలం జాలం అన్నట్టుగా ఆ చిరునవ్వు కిరణం సమాజం మీద పడిందంటే సృష్టిలో మార్పు పెద్ద విషయం అండి. అది వెంటనే వస్తుంది. దానికి మనం సూర్యకిరణాలు పడగానే వికసించడానికి సిద్ధంగా ఉండేటువంటి పద్మంలాగా అమ్మవారి యొక్క దయకి పాత్రంగా ఉండేలా మన మనస్సును మనం సిద్ధంగా ఉంచుకుంటే చాలు. అది సిద్ధంగా లేకపోతే ఎవరేం చేయలేరు. ఎంత సూర్యకాంతి పడుతున్నా కిటికీలు తలుపులు మూసేసి కూర్చుంటే ఏం చేస్తారు? ఆ మాత్రం కిటికీ అయినా తీసుకోవాలి కదా. అందుకని ఎంత ఆధ్యాత్మికమైనటువంటి జ్యోతులు ప్రసరిస్తూ ఉన్నా వాటి ప్రభావం మన మీద పడాలంటే మన మనస్సు ముందు సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధపరచుకోవడం మనదే పని, అది కూడా దేవుణ్ణి చేయమంటే అలాగే. అందుకని ఉపవాసాల్లో కూడా భౌతిక కోణం ఏమిటి అంటే ముందు పంట అడుగంటింది, ధాన్యం అడుగంటే కాబట్టి కాస్త ఉపవాసాలు చేస్తే ఆ ఇబ్బంది ఉండదు, లేదు లేదు అనే మాట రాకుండా ఉంటుంది. రెండోది, ఇందులోనే మానసికమైనటువంటిది శారీరకమైనటువంటి కోణం ఏమిటి అంటే ఈ కాలం చలికాలం కాబట్టి అరగడం కూడా కష్టం, నెమ్ము చేస్తుంది, జఠరాగ్ని మందంగా ఉంటుంది, మరీ తినేస్తే కష్టం. అందుకని కాస్త మూడు నాలుగు రోజులకు ఒకసారి ఏదో పూర్ణం పేరు పూర్ణిమ పేరు మీదో, అమావాస్య పేరు మీదో, ఏకాదశి పేరు మీదో, ద్వాదశి పేరు మీదో కాస్త ఖాళీ ఇచ్చేస్తూ ఉంటే సుఖంగా ఉంటుంది. ఆ జీర్ణశక్తి మందగించకుండా బాగా పనిచేస్తుంది. ఇక ఆధ్యాత్మికమైన కోణం ఏమిటంటే శుభ్రంగా తింటే నిద్ర వస్తుంది. ఎప్పుడూ కాస్త తక్కువగానే తినాలి. ఆరోగ్య శాస్త్రం ప్రకారం మనుధర్మశాస్త్రం సహా క్షేమేంద్రుని చారుచర్యలో సహా చెప్పినటువంటి మాట ఏమిటంటే అన్నం తినడానికి కూర్చున్నప్పుడు ఎప్పుడూ సగం కడుపు నిండేలా మాత్రమే తినాలి. సగం కడుపు నిండింది అనడానికి సూచన ఒకటి ఉందండి, ఖచ్చితంగా బెల్ల కొట్టినట్టుగా త్రేణుపు వచ్చేస్తుంది.
తేణుపు వచ్చింది అంటే సగం కడుపు నిండిందని అర్థం. ఇంకప్పుడు వెంటనే ఇంకా భరతవాక్యం పాడడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకా నాలుగు గారెలు పట్టుకురా అనకూడదు. ఇంకా ఆ తేణుపు వచ్చిందంటే గేటు వేశారని అర్థం అక్కడ. అందుకని ఇంకా కొంచెం చారు పులుసుతో సరిపెట్టే విధంగా ఉండాలి. ఆ మిగిలినటువంటి సగంలో సగం అంటే పావలా వంతు నీళ్లు తాగాలి. అన్నం అన్నానికి ముందు నీళ్లు తాగకూడదు. అన్నం మధ్యలో కూడా నీళ్లు ఎక్కువ తాగడం మంచిది కాదు.